అరే అబ్బా, ఈ ఆఫీస్లో పనిచేస్తే ఏం మనుషుడో ఏమో. మా మేనేజరు, ఆఫీస్ మేనేజరు చాలా మంచోడు, మంచి తెలివి కలోడు అన్నిట్లా. అబ్బా, ఆఫీస్లో చేయబట్టి నేను ఒక ఏడాది అయ్యింది పోబట్టి, ఇంకా ఏడాది కూడా సంవత్సరం కాలేదు. ఆయనకు నాకు సెలవు కావాలని అడిగిన. సెలవు కావాలంటే ఈ సంతకాలు తీసుకురా, ఇంట్లో వాళ్ళ సంతకాలు తే అని అంటాడు. ఏందే బాబు, సెలవు అడిగితే మావాడు, మా దోస్తు సెలవు అడిగితే నిన్ననే తీసుకొచ్చిండు లెటరు, ఆల్రెడీ సెలవు ప్రకటించాడు, సెలవు పో సరే పో అన్నాడు. ఈ మావాడు ఏందో మరి ఇంటికాడ సంతకాలు తే అంటాడు. ఎప్పుడనలే ఈ సంవత్సరంలో, మరి ఈసారి మాత్రం అడుగుతున్నాడు. అరే ఈ సెలవు ఎందుకు సార్ అంటే, అరే నువ్వు అడిగిన డేటు అటువంటి సెలవాయా అంటాడు. ఏం సెలవు సార్, ఆ డేట్ ఏముంటుంది సార్, సెలవు నాకు అవసరం ఉంది ఆ రోజు ఈ అని చెప్తే, ఆ డేట్న సెలవు తీసుకురా, సెలవు అంటున్నావు కదా, ఆ డేట్న నీ ఇంట్లో సంతకం తీసుకురా, నువ్వు ఎటు పోతావో ఏం సంగతో నాకు ఎట్ట తెలుస్తుంది అంటాడు. అరే ఎటు పోతా సార్, నీకెందుకయ్యా, నేను తెమ్మంటున్నా కదా సంతకం తే అంటాడు. నా ఇంట్లో ఉన్నది ఎవరు, బుడ్డ పిల్లలు, వాళ్ళ సంతకాలు వాళ్ళది అవసరం ఉండదు. ఇంకా పెళ్ళాము, ఇంకా భార్య సంతకం తే అంటాడు. భార్య సంతకం ఎందుకు సార్, అసలు నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా తెచ్చిరా సార్ చూపిరంటే, ఒకరి సమస్యలు ఎందుకు నీకు, ఎవరు తేలే, వాళ్ళని నేను అడగ కూడా అడగలే, కానీ నిన్ను అడుగుతున్నా తీసుకురా అంటుండు. అమ్మ ఈయనతోటి కష్టమే ఉంది, జాబ్ మానేద్దాం అనిపిస్తుంది. నాకేమో అదే తారీఖు నాడు చిన్న పని పడ్డది. ఆ డేటు నాడు ఇయ్యా అంటాడు, ఇంకో డేట్ తీసుకో అంటాడు. ఇంకో డేట్ ఎందుకు, నేను అదే డేటున ఊరికి పోయేది ఉన్నది, లేకపోతే ఇంకొక ఆడికి పోతా, లేకపోతే ఏడుకో నేను పోతా, నీకు ఆయనకి ఎందుకు చెప్పు. ఏం చెప్పుకోవాలండి, ఎవరికి చెప్పుకునేటట్టు లేదు పరిస్థితి అది. అని ఈ చెప్పురా సలహా చెప్పురా నాయన అని మా దోస్తుని అడిగితే ఆయన చెప్తాడు, నువ్వు అడిగిన డేట్ ఏది, నువ్వెందుకు చేస్తున్నావు, ఆడు పెట్టించుకురా సంతకం అన్నప్పుడు పెట్టించుకురావచ్చు కదా, నీకేం నొప్పి అంటున్నాడు. నువ్వు పెట్టించుకొచ్చినావా మరి, నువ్వు సెలవు తీసుకున్నావు కదా అంటే, ఏం నాకు అవసరం లేదు, నాకు ఇట్లా చెప్తే నాకు పోయిరా అంటాడు, నాకు సంతకాలు గింతకాలు అడగడు అంటాడు. మరి మాకేం దరిద్రం ఆయన ఇది అని అంటే, నువ్వు ఏ డేట్ అడిగినావో అన్నాడు. అంటే అవును ఫిబ్రవరి 14 తారీఖు కావాలని అన్నా. ఏ రోజు అది అన్నాడు. అంటే ఏ రోజు ఏముందో ఏ వారమో మరి నాకైతే ఐడియా లేదన్న. అంటే ఆడు చెప్తున్నాడు, ఇది ప్రేమికుల రోజు రా బాబు అన్నాడు. అవునా, ఏమో ప్రేమికుల రోజు, లేకపోతే లేచిపోయిన వాళ్ళ రోజు, లేకపోతే విడాకులు తీసుకున్న వాళ్ళ రోజు, నాకేం తెలుస్తుంది ఇవన్నీ, పెద్ద నేను నాకేం తెలియదులే అన్న. లేదు లేదు అది ఆ రోజు కాబట్టే నీకు అడిగిండి అంటాడు. ఎందుకు ఫిబ్రవరి 14 సరే నువ్వు అన్నట్టు ప్రేమికుల రోజు, నేను అదే రోజు సరే సెలవు అడిగినా, అడిగితే నీ భార్య సంతకం తీసుకురా అని అంటాడు. నా భార్య సంతకం ఎందుకురా నాయన, నేను పెడతా, ఎన్ని 10 కావాలంటే 10 పెడతావు, అదే నువ్వు పోయి ఏడ పడతాడో 10 సంతకాలు పెడతావనే 14 తారీఖు ప్రేమికుల రోజు, నువ్వు భార్యని పెట్టి నువ్వు ఎక్కడెక్కడ పోతున్నావో తెలియదు, కాబట్టి నీ భార్య ఇలా సెలవు తీసుకుంటున్నావు అని నీ భార్యకు తెలవాలి అని చెప్పి నీ భార్య సంతకం తీసుకురా అంటుండు ఆయన నీ మేనేజరు అన్నాడు. అమ్మా నాకైతే షాక్ అయిపోయింది.
అమ్మ, ఈడు ఇంకేం అవసరం, నేను ఎటు పోతే నాకు ఐడియా రాలే. కానీ ఫిబ్రవరి 14 ప్రేమికుల రోజు అయితే ఇంకో అమ్మాయితోటి ఏడుకో పార్కో సినిమాకో పోతారేనంట. వాడు మేనేజర్ గారు ఆడిపోతాడేమో, అందుకనే నా మీద అను. అసలు నాకు ఐడియానే రాలేదు, ఇప్పుడు ఆడు ఐడియా ఇచ్చినట్టు అయింది. కానీ భార్యతో సంతకం తీసుకురా అన్నాడుగా, ఆ భార్యతో సంతకం తీసుకురా అన్నాడు, గట్లా చెప్పిండు. సరే మనం ఏం చేద్దాం, భార్య అని చెప్పి సంతకం ఇంకోటితో తీసుకుపోతాం, ఏం చేస్తాడు? ఆడు ఐడియా రానోనికి ఐడియా చెప్పిండు ప్రేమికుల రోజు అని. ఇప్పుడు వీడు చెప్పిండు, వాడు ప్రేమికుల రోజు కాబట్టే నీకు ఇస్తలేడని సెలవు నాకు అర్థమైపోయింది. మరి అర్థమైనప్పుడు మనం అలా సరే పాత వాళ్ళు ఎవరు ఉండరో చూసుకోవాలి కదా, చూసుకొని మరి అలా ఎట్లా తిరిగి సెలవు పెడుతున్నాం, సగం రోజే పని ఉంది కానీ సగం రోజు మనం తిరగొచ్చు ఆ పాత ఆమెతోటి, అంతే కదా. ఈ ఐడియా బాగా ఇచ్చాడు. అమ్మా భార్య సంతకం కావాలంట అలా వీని దగ్గరే చేస్తాం అమ్మ అనుకుంటున్నాను కానీ.